భారతదేశ వ్యాప్తంగా తగ్గిన జీఎస్టీ రేట్లపై సూళ్ళూరుపేట సత్యసాయి కళ్యాణ మండపంలో ఈ నెల 10, 11వ తేదీలలో వినియోగదారుల అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు అసిస్టెంట్ కమిషనర్ సుబ్బారావు తెలిపారు. తగ్గిన జీఎస్టీపై వినియోగదారుల అవగాహన కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొంటారని తెలిపారు. సూళ్ళూరుపేట పరిసర ప్రాంతాల్లోని ప్రజలు కార్యక్రమంలో పాల్గొని తగ్గిన జీఎస్టీ రేట్లపై అవగాహన కలిగి ఉండాలని తెలిపారు.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన GST 2.0 సంస్కరణలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం సూపర్ GST super savings కార్యక్రమం నిర్వహిస్తున్నది. దీనిలో భాగంగా 10/10/2025 మరియు 11/10/2025 తేదీల్లో సూళ్ళూరుపేట సత్యసాయి కళ్యాణ మండపం నందు ఎగ్జిబిషన్ మేళా కమర్షియల్ ట్యాక్సెస్ మరియు ఛాంబర్ ఆఫ్ కామర్స్ సూళ్ళూరుపేట వారు సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయ సూళ్ళూరుపేట అయిన ఎమ్మెల్యే గారు పాల్గొనున్నారు. కావున ప్రజలు మరియు వ్యాపారస్తులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరడమైనది. GST 2.0లో ఏసీలు మరియు డిష్ వాషర్స్ మరియు టీవీలలో GST 28% 18% తగ్గినది. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం పరచుకోవాలని కోరడమైనది. సూళ్ళూరుపేటలోని ఎలక్ట్రానిక్స్ షాప్ వారు అందరూ పాల్గొంటారు. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాము.